హాయ్ హలో నమస్తే, నా పేరు కరుణాకర్, PADMAVATI TRADER'S. So మనం ఈరోజు షేరిపల్లి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి మంద రాజు అనేటువంటి రైతు దగ్గర మనం ఉన్నాము. సో మనకు దానికంటే ముందు మనకు ఫస్ట్ మన Dhara crop care private limited వారి నుండి మనకు ఫీల్డ్ ఆఫీసర్ ఎస్ఓ అనేటువంటి వ్యక్తి వెంకట్ గారు మన దగ్గరికి రావడం జరిగింది. సో ఒకసారి మనం ఆ సార్ మాటలు మనకు మరి ఏం చెప్తాడు అనేటువంటి విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ నమస్కారం.
నమస్కారం రైతులందరికీ నమస్కారం.
సార్ చెప్పండి ఏమైనా చెప్పు.
నా పేరు Venkatesh, Dhara crop care SO sales ఆఫీసర్ను. మేము ఇక్కడికి కొలుగూరు షాప్కి పద్మావతి ట్రేడర్స్కు మా గ్రాన్యూల్స్ ఇవ్వడం జరిగింది. ఆయన డీలరు వేరే ఫార్మర్కి ఇచ్చిండు. ఆ ఫార్మర్ ఏమేమి వాడిండో తెలుసుకుందాం, మనం ప్రయత్నం చేద్దాం. మీరు ఏమేమి వాడారు సార్?
సార్ అయితే ఇంతకుముందుకు మనం వచ్చేసి వేరే వేరే కంపెనీలు గుళికలు అయితే చాలాసార్లు వాడితే ఏమైందంటే నాకు అంత ఇంత ఇవిటి అంత రిజల్ట్ అనిపించలేదు నాకు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఈ దారా కంపెనీ మనం వచ్చేసి ఇది ఇన్విటో ప్లస్ ఐవిటో రెండు కలిపి నేనైతే మనము యూరియా బ్యాగులో కలిపి Kolgur Karnakar Padmavathi ట్రేడర్లో మన కర్ణాకర్ దగ్గర తీసుకొచ్చినాం.
ఎక్కడ తెచ్చారు సార్? పద్మావతి ట్రేడర్స్లో. ఈ రెండు కలిసి ఎంత పొలానికి చల్లారు?
ఇది నేను వచ్చి ఎకరం చల్లుకున్నాను, నేను ఒకటి నేనే చల్లుకున్నా.
ఎకరానికి మీరే వెళ్ళారు. ఓకే. దానికి డిఫరెన్స్ ఏమైనా ఉందా? ఇంతకుముందు వాడిన దానికి ఇప్పుడు వాడిన దానికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
అయితే లాస్ట్ టైం పంటలు తీసినప్పటికీ ఇప్పటికీ నాకు చాలా డిఫరెంట్ అనిపించింది. ఎందుకంటే దంటు కొంచెం ఎక్కువ కావడం కానీ, నాకు మళ్ళీ కొంచెం ఇట్లా రోగం పడకపోవడానికి అన్నిట్లో ప్రతి ఒక్కదానికి నాకు సపోర్ట్ చేసినట్టు అనిపిస్తుంది.
ఓకే.
ఇది వాడినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. అయితే
ఓకే, అయితే మీరు ఇప్పుడు ఈ గ్రాన్యువల్స్ తల్లి ఎన్ని రోజులు అవుతుంది అసలు?
ఇదైతే రిజల్ట్ మంచిగా ఉందంటారా?
ఈ గ్రాన్యువల్స్ అది కరెక్ట్ 16 రోజులు అవుతుంది మనం బరాబర్ దాన్ని
16 రోజులు అవుతుంది.
16 రోజులు అవుతుంది.
16 రోజులు అవుతుంది మన 16 రోజులు చేయని ఇప్పుడు.
అంటే 16 రోజుల కంటే ముందు మీ చేను ఎలా ఉండే?
అప్పుడు కొంచెం హైట్ తక్కువ ఉంది, అండ్ దంటు ఇంత లేదు అప్పుడు.
ఓకే.
ఇప్పుడున్న దంటు ఉంది కదా, ఈ దంటు ఇంతగానే లేదు అప్పుడు, కొంచెం తక్కువ ఉంది అన్నట్టు. ఇది జల్లిన తర్వాతనే మనకు దంటు ఎక్కువ వేయడం జరిగింది. ప్లస్ మనకు చైన్ కూడా హైట్ ఇప్పుడు ఈ పొజిషన్కి వచ్చేసింది. అప్పుడు హైట్ కూడా ఇంత తక్కువ ఉంది, ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాయి, హైట్ కూడా పెరిగింది, దంటు కూడా బాగుంది అనిపిస్తుంది నాకు.
పురుగు విషయానికి అందరూ ఏమంటున్నారంటే ఇదివరకు కూడా వేరే కంపెనీ వాళ్ళే వాడుతున్నాము, కొన్ని పురుగులు కూడా రావట్లేదు అని చెప్పి కొంతమంది నాకు కాల్స్ కానీ కొంతమంది నాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో మరి ఇవి వాడిన తర్వాత మీకు పురుగు కానీ గ్రోత్ విషయానికి వస్తే ఎట్లా ఉంది?
సో నేనైతే చెప్పాల్సింది ఏంటంటే పురుగు అయితే నాకు కనిపించట్లేదు. ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు అలా లైవ్లో, మీరు కూడా చూస్తారు కదా, మనకైతే పురుగు లాంటిది ఏం కనిపించట్లేదు.
ఓకే
మనకు క్రాప్ విషయంలో కానీ ఏ విషయంలో బాగుంది, నాకైతే బాగా నచ్చింది. పురుగు అయితే నాకు కనిపించట్లేదు మరి వాస్తవానికి. ఇక
ఓకే.
ఓకే. ఇప్పుడు మీరు
ఇప్పుడు ఈ గెట్టు మీది, ఇది ఇప్పుడు ఈ పొలం మీది, ఇది మధ్యలో గెట్టు ఉంది కదా, ఇది మీ తమ్ముడు ఏది వాడిండు?
ఈ గెట్టు నాది, వీడికి నాది, ఈ గెట్టు నాది, ఇది తమ్ముంది. బరోడానా, బరోజ్ కంపెనీ వాడు,
బరోజా? బరోజా, ఓకే.
ఎస్, బరోజ్ వాడిండు. మీరు ఇవి ఖచ్చితంగా ఇవే వాడినావు కదా?
బరోజ్ వాడిండు. మనము ఐవిటో ప్లస్ ఖచ్చితంగా ఇవే వాడిన ప్యాకెట్లు నా ఇవే. నేను ఇప్పటిదాకా గెట్ కాడ తెస్తే ఇయ్యాలి మీకు
ఓకే ఓకే.
ఓకే ఓకే, సూపర్.
మరి.
సో ఈ విధమైనటువంటి
దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ అనిపిస్తుందా మీకు?
సూపర్ డిఫరెన్స్ అనిపిస్తుంది, చాలా పరాకు ఉంది.
ఓకే.
మీరు చూడండి సార్, ఇక్కడ మీరు చూస్తే అర్థమవుతుంది సార్.
ఇప్పుడు ఆయన బరోజ్ వాడని మీరు అంటున్నారు.
ఇక్కడ మీరు చూడండి మనకు
ఓకే. ఇప్పుడు దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది? ఒకసారి కర్రలు వీకి చూద్దామా మనం?
అయితే ఏరు వ్యవస్థ కూడా ఏ విధంగా బలపడింది, దానికి మరి కావాల్సిన పోషకాలు ఏ విధంగా అందినటువంటి విషయాలు మనం తెలుసుకుందాం.
చూద్దాం.
ఒకసారి మనం లైవ్లోనే ఒకసారి వీకుదాం. ఒకసారి మీరు ఒక కర్ర ఏదైనా ఒకటి వీకేసేయండి, ఒకటి మొత్తం వీకేసేయండి, మొదటి నుంచి వీకేసే, ఒకటి వీక్, ఏదన్నా ఒకటి వీకేసే.
మొత్తం మొదల నుంచి వీకండి. ఏదన్నా
వెళ్తలేదా గట్టిగా?
గట్టి గట్టి
వెళ్తే
బాగా పైన వీక్ అట్లే అట్లే
పీకి మొదలు. ఓకే. ఇక్కడ మీ తమ్ముడు వాడింది ఒకసారి వీక్ చూపిస్తారా మాకు? వేరే పొలం మీరే వీకండి.
మీరే వీకండి, మీరు అక్కడ ఉన్నారు కదా, మీరు అక్కడ వీకేసేయండి.
మీరు ఇక్కడ సార్, అదేం కాదు.
అంటే మీ సైజు చూసుకోండి ఒకసారి.
ఓకే, ఇది బాగానే ఉంది.
ఇది ఒకటినా?
ఒకటి ఉన్నది వీకేసే ఒకటి.
వేర్లు కనిపించిన కొంచెం నీళ్ళు ఇట్లా అన్నాము.
నీళ్ళ అందం రెండు. ఇప్పుడు ఇదేమో
నేను నాది పట్టుకున్నా
రెండు లెఫ్ట్ సైడ్ పట్టుకోండి. ఇది ఇక్కడిది మన ఇన్విటో వాడింది లెఫ్ట్ సైడ్. నువ్వు పట్టుకో, నువ్వు
నేను పట్టుకుంటుంది నేను అంట
కొంచెం చేతితో కూడా కడిగేసి, ఏళ్ళు కడిగేసి.
కాదా,
చేస్తానని
ఇట్లా అంటే వస్తుంది కానీ దీని వేర్లు ఎక్కువ ఉన్నాయి.
అయితే ఇప్పుడు మనం చూసుకున్నది ఏంటంటే ఇది వేరే, అంటే వేరే కంపెనీ వాళ్ళది వాడుకుర్రు. ఇది మన వేరు వ్యవస్థ కూడా చాలా తక్కువగా ఉంది. మన దాన్ని చూసుకున్నట్లయితే వేరు మంచిగా అధికంగా వచ్చింది. ఒకసారి మనం లెక్క పెట్టే ప్రయత్నం చేద్దాం. ఇది ఒకసారి కర్ర లెక్క పెట్టేసాను.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 28 29 30 31 31 32 32 33 34 34 ఇంకా చిన్నవి ఉన్నాయి. 34 35 36 దాకా ఉన్నాయి.
ఇది 18 వచ్చింది, 18 ఉంది, 18.
ఓకే, మీది ఎన్ని పిలకలు వచ్చింది? మీది ఎంత ఉంది?
మాది 36 ఉంది.
36. అరే చాలా అంటే చాలా తేడా ఉంది, చాలా ఫరాక్ ఉంది.
ఇది బరోజు వాడింది, ఇదేమో బరోజు వాడింది, అదేమో మన ఇన్విటో ఐవిటో వాడింది.
ఇది బరోజు వాడింది, ఇన్విటో వాడింది.
దారా క్రాప్ కేర్ వారిది ఇన్విటో ఐవిటో వాడిన వరి. ఇదేమో బరోజు వాడింది. ఇలానేమో 18 పిలకలు ఉంటే అలా ఎన్ని ఉన్నాయి?
36.
36. ఈ
ఒకటి మేనేజ్ చేసుకుని 35 అనుకున్నా ఓకే. మనం
రెండింటికి డిఫరెన్స్ చూడండి, దీని వేరు వ్యవస్థ చూడండి. మళ్ళీ కడిగే ప్రయత్నం చేద్దారు. ఇది ఒకటి మీరు పట్టుకోండి, బరోజు వాడింది అది.
నేను బరాజ్ వాడుకున్నాను.
మంచిగా కడ మళ్ళా ఆ మట్టి మట్టి జర మంచిగా విసికేసి.
కానీ ఎంతైనా
చాలా అంటే చాలా ఫస్ట్ క్లాస్ రిజల్ట్ ఉందని చెప్పుకోవచ్చు.
వాస్తవానికి అయితే ఎంత చెప్పినా కానీ కొంచెం దారాది కొంచెం బెటర్ ఉందని అనుకుంటున్నాను అయితే.
దీని కొత్త ఏరు చూడు ఎలా ఉందో. దీనికి మొత్తం ఇప్పుడు కొత్త ఏరు ఉంది, పిలకలు కూడా అధికంగా ఉన్నాయి దీనికి. సో దీన్ని బట్టి మీరు ఏమంటారు చెప్పండి, దీని రిజల్ట్ చెప్పండి.
నాకైతే చాలా బాగుంది. ఇంకా మనకు కావాల్సిన రైతులు ఉంటే మాత్రం మనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. మనం కూడా రెగ్యులర్గా మనం ఏమేమి వాడుతున్నామని మీకు తెలిసి ఉంటుంది. ప్రతి ఒక్కటైతే ఈ దారా కంపెనీ అయితే నేను తీసుకున్నాక అయితే నాకు ఇప్పుడు ఈ వరి పంట నుంచి నేను దారా కంపెనీ వాడుతున్నా. ఈ దారా కంపెనీ అయితే నాకు చాలా నచ్చింది. ఎందుకంటే మీరు పురుగు గిరుగు అని చెప్పేసి కొంచెం అంటే రిజల్ట్ విషయంలో అన్నారట, అంటే ఓకే నో ప్రాబ్లం మీరు చూడొచ్చు. కానీ మన చేతిలో ఏం కనిపించట్లేదు. మీరు లైవ్లో చూస్తున్నారు ఇక్కడ ఇలా పురుగులు అయితే ఏం లేదు. కానీ దారా కంపెనీ వాడిన తర్వాత మాత్రం నాకైతే దంట విషయం మీరే చూడండి, ఎగ్జాక్ట్గా మీరే చూడండి. దీనికి 18 కర్రలు ఉంటే దానికి వచ్చేసి మనకు వచ్చేసి 35 36 దాకా ఉన్నాయి.
అది వేరు,
అంటే అప్రాక్సిమేట్లీ కొంచెం సగం సగం ఫరక్ ఉంది, మ్యాక్సిమం
డబల్ ఉన్నాయి.
డబల్ డబల్ ఉంది.
డబల్ ఉన్నట్టు లెక్క. ఓకే, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే దారా కంపెనీ కావాలంటే మీకు కావాలంటే కార్గో కూడా చేస్తారు సార్ వాళ్ళు, మీకు కావాలంటే. ఓకే,
సో ఈ విధంగా మీకు ఎవరికైనా కూడా కావాలన్నా కూడా స్క్రీన్ పైన కానీ డిస్క్రిప్షన్లో కనిపించే నెంబర్కు మీరు కాల్ చేయండి.
నెంబర్కి కాల్ చేయండి.
కంపల్సరీ డోర్ డెలివరీ ఉంటుంది. ఇంకోటి హోల్సేల్లోనే మీకు మళ్ళీ కంపెనీ నుంచి వచ్చినటువంటి అమౌంట్ ఎంత అయితే ఉందో దాన్ని కొంచెం ఛార్జెస్ GST వేసుకొని అదే రేటుకి ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీ ఒకసారి వాడండి, బరాబర్ నేను చెప్తున్నా కదా, ఖచ్చితంగా మంచి రిజల్ట్ 100కు 110 రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
అరే నాకు తమ్మేసి
సో ఇది ఈ విధంగా మనం వాడుకోవడం వలన మనకి ఎంతో మేలు జరుగుతుంది.
ఒక్కసారి.
Thank you. చూస్తూనే ఉండండి.